అవును, మీరు వింటున్నది అక్షరాల నిజమే. జాతీయ మీడియాలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. 2027 మొదట్లోనే దేశంలో జమిలీ ఎన్నికల కౌంట్ డౌన్ మొదలు కాబోతోందని ఢిల్లీ వర్గాలు బల్లగుద్ది చెబుతున్నాయి. ఈ మొత్తం స్కెచ్ కు ముడిపడి ఉన్నది ప్రస్తుతం నవంబర్ 6, 11 తేదీల్లో జరుగుతున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికలు. ఆ ఒక్క రాష్ట్ర ఎన్నికల తీర్పు కేవలం ఒక ముఖ్యమంత్రిని ఎన్నుకునే ప్రక్రియ కాదు. ఇది దేశ రాజకీయాల గమనాన్ని, ముఖ్యంగా ఒకే దేశం ఒకే ఎన్నిక, అదేనండో జమిలీ వంటి కేంద్ర ప్రభుత్వ అజెండాల భవిష్యత్తును నిర్ణయించే కీలక ఘట్టంగా మారుతోంది. ఈ పరిణామం ఎలా ఏపీ, తెలంగాణ ఎన్నికలను 2027 నాటికే ముందస్తుగా తీసుకురావడానికి దారితీస్తుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. బీహార్ ఎన్నికల ఫలితం కేంద్రంలో ప్రధాని మోదీ ఆలోచనలు, నిర్ణయాలను తీవ్రంగా ప్రభావితం చేయబోతోంది. బీహార్లో పోరు సాధారణమైంది కాదు. ఇది త్రిముఖ హోరాహోరీ యుద్ధం. ఒకవైపు ఎన్డీఏ కూటమి తరపున జనతాదళ్ అధినేత నితీష్ కుమార్ నాయకత్వం, బీజేపీ బలం ఉన్నాయి. సుశీల్ పాలనతో అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచిన నితీష్ కి ఇవే చివరి ఎన్నికలు కావచ్చనే ప్రచారం ఎన్డీఏకు ఒక సెంటిమెంట్ అడ్వాంటేజ్ గా మారుతోంది. మరోవైపు యువ సంచలనం తేజస్వి యాదవ్ నేతృత్వంలోని మహాగఠబంధన్ ప్రభుత్వం ఏర్పాటు అనంతరం లక్షలాది ఉద్యోగాలు ఇస్తామని హామీలతో యువతను విపరీతంగా ఆకర్షిస్తున్నారు. గతంలో ముస్లిం, యాదవ్ సమీకరణంపై ఆధారపడిన ఈ కూటమి ఈసారి ఎన్నికల చర్చను మహిళా, యువత చుట్టూ తిప్పడం గమనార్హం. ఈ రెండు కూటములతో పాటు ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని జన్ సూరజ్ పార్టీ ప్రభావం కూడా కొన్ని కీలక నియోజకవర్గాలపై పడే అవకాశం ఉంది. మరి ఈ బీహార్ తీర్పు జమిలీ ఎన్నికలను ఎలా ప్రభావితం చేయబోతుంది? రాజకీయ విశ్లేషణల ప్రకారం బీహార్లో ఇండియా కూటమి గనక విజయం సాధిస్తే అది కేంద్రంలో మోడీ ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడిని పెంచుతుంది. రాజకీయ పండితులు బల్లగుద్ది చెప్తున్నట్లుగా ఇది మోడీ కోరలు పీకేసినట్లే అవుతుందని విశ్లేషకులు అంటున్నారు. అప్పుడు కేంద్రంలో తన అధికారాన్ని నిలదొక్కుకోవడానికి మోడీ సర్కార్, నితీష్, Chandrababu వంటి నేతల మద్దతు, సహకారం ప్రశ్నార్థకమే అవుతుంది. ఈ ఒత్తిడి కారణంగానే మోడీ ప్రభుత్వం జమిలీ ఎన్నికల నిర్ణయాన్ని త్వరగా కార్యరూపం దాల్చేలా చేయడానికి పట్టుబడుతుంది. తద్వారా 2027 మొదట్లోనే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలను పార్లమెంటు ఎన్నికలతో కలిపి జరపడం ఖాయమవుతుంది. ఈ హోరా హోరీ పోరు మధ్య మరోవైపు ప్రతిపక్షాలు ఈవీఎంల అంశాన్ని కూడా లేవనెత్తుతున్నాయి. ఈవీఎంలు ఉన్నంత కాలం మోదీని ఆపేదెవరు అంటూ కాంగ్రెస్, ఇతర ప్రతిపక్ష పార్టీలు వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నాయి. ఇటీవల కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi చేసిన ఓట్ చోరీ వ్యాఖ్యలు కూడా ఈ ఎన్నికల ప్రాధాన్యతను మరింత పెంచాయి. ఈవీఎంల విశ్వసనీయతపై విమర్శల మధ్య సాగుతున్న ఈ ఎన్నికల సమరం దేశ ప్రజాస్వామ్య చరిత్రలో ఒక అగ్ని పరీక్షగా నిలవనుంది. ఒకవేళ బీహార్ ఎన్నికల ఫలితాల ఒత్తిడితో జమిలీ ఎన్నికల అజెండా వేగం పుంజుకుంటే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ నిర్ణయాన్ని ఒప్పుకుంటారా లేదా అనేదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. తమ పదవీ కాలం ముగియక ముందే, అంటే 2027 నాటికి ముందస్తు ఎన్నికలకు వెళ్లడం వారికి రాజకీయంగా సవాలుతో కూడుకున్నదే. అయినప్పటికీ కేంద్రంలోని అధికార పక్షం తీసుకునే జమిలీ ఎన్నికల నిర్ణయాన్ని వ్యతిరేకించడం అంటే అంత ఆషామాషి మాత్రమేం కాదు. బలమైన రాజకీయ సంకల్పంతో కేంద్రం ముందుకు వస్తే రాష్ట్ర ప్రభుత్వాలు అడ్డుకోవడం దాదాపు అసాధ్యం. ఈ నిర్ణయాన్ని అంగీకరించి వ్యూహాత్మకంగా ముందస్తు ఎన్నికలకు వెళ్లడమే వారికి తెలివైన మార్గం కావచ్చు. అయితే అకస్మాత్తుగా ఎన్నికలు జరిగితే ప్రభుత్వాలపై ఉన్న వ్యతిరేకత బలంగా పనిచేసే అవకాశం ఉంటుంది. అప్పుడు ఎన్నికల ఫలితాలు పూర్తిగా తిరగబడినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ప్రజలు పూర్తి స్థాయిలో ఎన్నికలకు సిద్ధపడక ముందే వారి ముందు తీర్పు పెట్టాల్సి ఉంటుంది. మొదటి దశ పోలింగ్ నవంబర్ 6తో ముగియనుంది. నవంబర్ 11న రెండవ దశ పోలింగ్ జరగనుంది. నితీష్, సుశీల్ పాలన వారసత్వం, తేజస్వి ఉద్యోగాల హామీ పదును, మోదీ జమిలీ వ్యూహం. ఈ త్రిముఖ పోరాటంలో బీహార్ ప్రజల మౌనం ఇంకా చెక్కు చెదరలేదు. మరి వారి తీర్పు కేంద్రంలోని అధికార పక్షానికి అభయం ఇస్తుందా, లేక జమిలీ ఎన్నికల ప్రణాళికలను వేగవంతం చేసే పెద్ద షాక్ ఇస్తుందా? నవంబర్ 14న వచ్చే ఈ చారిత్రక ఘట్ట ఫలితం కేవలం బీహార్కే కాదు, 2027 నాటి దక్షిణాది ముందస్తు ఎన్నికలకు సైతం దారితీసే కౌంట్ డౌన్ అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. బీహార్ ఎన్నికల ఫలితం నిజంగా తెలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలను 2027 నాటికి ముందస్తుగా తీసుకొస్తుందని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి పవర్ఫుల్ విశ్లేషణల కోసం మా ఛానల్ ని ఇప్పుడే సబ్‌స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కండి. Thank you.